శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం అక్కుపల్లి గ్రామంలో ఒక వివాహిత తన భర్త తనకు కావాలని కోరుతూ అత్తింటి వారికి ఇంటి వద్ద దీక్షకు దిగిన ఘటన చోటు చేసుకుంది. తన భర్తతో తనకు ఎలాంటి తగాదాలు లేవని, అత్తమామలు కలిసి తన కాపురాన్ని నాశనం చేయడానికి ఈ దుశ్చర్యకు పాల్పడుతూ ఉన్నారని అనుష ఆరోపిస్తున్నారు. తన భర్త సుధీర్ బెంగళూరు నుంచి పలుమార్లు తల్లిదండ్రుల ఇంటికి వస్తున్నప్పటికీ కనీసం తనను పట్టించుకోవడం లేదని అనుష వాపోయింది. అనుష దీక్షకు మహిళా సంఘాలతో పాటు గ్రామంలోని మహిళలు పెద్ద ఎత్తున సంఘీభావం తెలుపుతూ పాల్గొన్నారు.
ఏ తీసుకోమని మడ్డు రాఘవ్ చెప్పాడు అనమాట.
ముందు నుండి తెలుసు కదా, మరి ఎందుకు పంపించేశారు? నాకు ఆన్సర్ కావాలి. సరే, ఎక్కడున్నారు ఇప్పుడు? ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలి నాకు. ఇలా ఎందుకు నాతో చేస్తుంది? నాకు మా ఆయన కావాలి. నాకు లైఫ్ లాంగ్ మా నేను మా హస్బెండ్ తోనే ఉంటాను. నేనైతే డైవర్స్ ఎప్పుడు ఇవ్వను. నేను మా హస్బెండ్ తోనే ఉంటాను. నేను మా పాపకి మా వాళ్ళ ఫాదరే కావాలి. మాకు ఏం క్లాషెస్ ఏం అవ్వలేదు. ఎప్పుడు ఎప్పుడు ఫైట్ అవుతే అప్పుడు చెప్పాలి కదా. ఏ ఫైట్ ఏం అవ్వలేదు, ఏ డిస్కషన్ అవ్వలేదు. డెలివరీ తర్వాత మా మామయ్య గారు, అత్తయ్య గారు, మా ఆయన డైరెక్ట్ గా డైవర్స్ కావాలి, మా మమ్మీ డాడీకి నువ్వు ఇష్టం లేదు అందు.
కారణం తనతో తన భర్తతో ఉండే సమస్యలు నేను పరిష్కరించుకుంటాను, ఈ ఇంట్లో నాకు స్థానం ఉంది, నా బిడ్డకు తండ్రి కావాలి అని ఒక సామాన్యమైన న్యాయం కోసం తను మాట్లాడితే మూడు రోజులుగా ఇక్కడ రాఘవులు అనే అన్న తాళమేసి బయట కూర్చోబెట్టడం జరిగింది. ఇది మహిళలందరూ కూడా చాలా అమానుషమైన చర్య అని చెప్పి ఖండిస్తున్నారు. ఈ మన ప్రాంతంలో ఇలాంటివి అసలు జరగలేదు. కానీ ఇష్టం లేదు కాబట్టి మేము విడాకులు ఇచ్చేస్తాము, మాకు విడాకులు కావాలి అని చెప్పి డిమాండ్ చేసి ఇలా బయట పెట్టడం అనేది ఈ ప్రాంతంలో చాలా అమానుషమైన చర్యలు ఇవి. ఇలాంటివి అవకాశం ఇస్తే ఇంకా చాలా జరిగి.